ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము శ్రీ మహా ఆశ్రమము, పల్నాడు జిల్లా 522615. చల్లగుండ్ల గ్రామం నందు సామాన్య ప్రజానీకము మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మీరు స్థానికులు కాదు అని. గ్రామ పంచాయతీ స్థాయి సెక్రటరీ, పంచాయతీ స్థాయి అధికారి పలుమార్లు మమ్మల్ని స్థానికులు కాదు అని ప్రశ్నిస్తున్నారు. పంచాయతీ ప్రెసిడెంట్ మమ్మల్ని మీరు స్థానికులు కాదు అని ప్రశ్నిస్తున్నారు. మండల స్థాయిలో తహసీల్దారు సైతం మీరు స్థానికులు కాదు కదా అని పలుమార్లు మమ్మల్ని అడిగిన పరిస్థితి. నిన్న 22 డిసెంబర్ 2025 పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు అర్జీ సమర్పించుట నిమిత్తం వెళ్ళి ఉన్నాము. పీజీఆర్ఎస్ కార్యక్రమం నందు జిల్లా స్థాయి అధికారి డిఆర్ఓ ఉద్యోగి కూడా మమ్మల్ని ఆ యొక్క సభనందు అంతమంది అధికారులు ప్రభుత్వ ఉద్యోగుల ఎదుటనే డిఆర్ఓ స్థాయి వ్యక్తి మీరు స్థానికులు కాదు అట కదా అని మమ్మల్ని ప్రశ్నిస్తే మేము ఒకటే చెప్పాము, పీజీఆర్ఎస్ సభనందే ప్రక్కనే జిల్లా కలెక్టర్ వారు ఉన్నారు కూడా. మేము భారతీయులము, భారతదేశం నందు గల్ల భూమి నందు మేము జీవిస్తున్నాము. మరియు మేము వచ్చినది వ్యాపారం చేయడానికో ఆస్తులు పోగేసుకోవడానికో కాదు. అయినా రావడానికి మేమెవరిమి? శ్రీ పార్వతీ పరమేశ్వరులే మమ్మల్ని వారి కార్యక్రమం నిమిత్తం ప్రకృతి నిర్మిత ఆలయాన్ని వెలుగొందించడానికి మమ్మల్ని నియమించుకున్నారు సాక్షాత్తు శ్రీ పార్వతీ పరమేశ్వరులే అని డిఆర్ఓ స్థాయి అధికారికి పీజీఆర్ఎస్ సభనందు మేము తెలియజేసి ఉన్నాము. గతంలో కూడా 2 వీడియోలు చేసి ఉన్నాము. మమ్మల్ని ఈ గ్రామ స్థానికులు కాదు అని ప్రశ్నించే వారికి తెలియజేసి ఉన్నాము. మరొక్క మారు తెలియజేస్తున్నాము. ఏదైతే మేము ఈ గ్రామం కాదు అని 15 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నా కూడా మేము ఈ గ్రామస్తులము కాదు, ఈ జిల్లా వారము కాదు అని అనేవారికి తెలియజేస్తున్నాము. మీ గ్రామంలో ఉన్న మీ గ్రామం తాలూకా ప్రతి వ్యక్తిని ఇతర ఏ గ్రామంలోనూ, ఏ మండలంలోనూ, ఏ జిల్లాలోనూ ఉంచవద్దని, వారందరినీ తీసుకొచ్చి మీ గ్రామంలోనే ఉంచుకోమని, అది చేసిన తదుపరి మమ్మల్ని ప్రశ్నించమని మేము తెలియజేస్తున్నాము. ఒక వ్యక్తిని ఈ విధంగా ప్రశ్నించకూడదు అని పంచాయతీ స్థాయి అధికారికి, పంచాయతీ సెక్రటరీకి తెలియదా? గ్రామ ప్రెసిడెంట్కి తెలియదా? మండల స్థాయి తహసీల్దారికి తెలియదా? జిల్లా స్థాయి డిఆర్ఓ ఉద్యోగికి తెలియదా అని మేము ఈ చిత్రం ముఖంగా ప్రశ్నిస్తున్నాము. కనీసమైన విషయాలు కూడా తెలియని వీరు ఆ స్థానాలలో ఉండుటకు ఏమి అర్హత ఉన్నది అని మేము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ వారిని చేరే వరకు ఈ చిత్రాన్ని వ్యాప్తి చేస్తారని, ప్రశ్నించమని ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తేనే సమాధానం దొరుకుతుంది అని శ్రీ పవన్ కళ్యాణ్ వారు తెలియజేసిన అంశాన్ని మేము క్షుణ్ణంగా వీక్షించి ఆకలింపు చేసుకొని ముందుకు వెళుతున్నామని తెలియజేస్తూ, మంచి ఎవరు తెలియజేసినా ఆచరించాలి, అనుసరించాలి అని తెలియజేస్తున్నామే కానీ ఒక జనసేన పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ, మరొక పార్టీ, మరొక పార్టీ అని మాత్రం మేము ఏమాత్రము పాటించటం లేదని తెలియజేస్తున్నాము.
ఈ పార్టీలన్నీ ఎప్పుడు పుట్టినయ్యో, ఎప్పుడు వరకు ఉండయో ఎవ్వరికీ తెలియని పరిస్థితి. మాకు తెలిసినది ఒకటే ఒక పార్టీ. ఆ పార్టీ అధినాయకులు శ్రీ పార్వతీ పరమేశ్వరులు. మా పార్టీ శివుని పార్టీ, మా జెండా కాషాయం, మా అజెండా సనాతన హిందూ భారతదేశం నందు గల్లా సనాతన హిందువులు సుభిక్షంగా సురక్షితంగా ఉండాలన్నదే మా అజెండా. ఓం నమః శివాయ.